మరి అనుభవాలు సహా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరి ప్రీత మిత్రులు రేవంత్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాధారణంగా స్వాగతిస్తున్నాం తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మిత్రులు బట్టి గారిని వేదిక మీదకి సాధారంగా స్వాగతిస్తున్నాం తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి వారిని వేదిక మీదకి సాధారంగా స్వాగతిస్తున్నాం శ్రీమతి దీపాదాస్ మున్షి గారు జనరల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జ్ వారిని సాధారంగా స్వాగతిస్తున్నాం శ్రీ పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రి వర్యులు వారిని సాధారంగా స్వాగతిస్తున్నాం శ్రీమతి కొండా సురేఖ గారు మంత్రి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం శ్రీధర్ బాబు గారు గౌరవ మంత్రివర్యులు వారిని సాధారణంగా స్వాగతిస్తున్నాం శ్రీ దానం నాగేంద్ర గారు గౌరవ శాసనసభ్యులు వారిని వేదిక మీదకి సాధారణంగా స్వాగతిస్తున్నాం తెలంగాణ కాంగ్రెస్ సోదర సోదరి అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫు మీరు తప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా కోరు ప్రార్థిస్తున్నాం మొక్కనాడు పోలేదు ఒక్కడై కొట్లాడాడు అందుకే పెద్ద నాయకుడయ్యాడు అవకాశం లభించింది ఆంధ్ర తెలంగాణ మధ్య శాశ్వతంగా ఒక అనుబంధాన్ని కల్పించేటువంటి అవకాశం మీకు లభించింది ఎందుకు ఈ మాట ఎందుకు అనాలంటే ఈ మాట ఎందుకు అనాలంటే ఇది కాంగ్రెస్ వాళ్లే చేయగలరు కాంగ్రెస్కు ఉన్నటువంటి జెనెటిక్ జెనెటిక్గా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అనగానే ఆయనే చేయగలడు ఈ పని మన మధ్య ఆంధ్ర వాళ్ళకి ఏనాడు కూడా తెలంగాణ వారి మీద ఏ రకమైన కోపం లేదు ఏ రకమైన ద్వేషం లేదు అది మీకు తెలుసు మీకు మా మీద కోపం వచ్చింది దానికి ఒక కారణం ఉంది అది మాకు తెలుసు లేకపోతే పొన్నం ప్రభాకర్ నేను ఐదేళ్లు మాట్లాడుకోలే ఐదేళ్ళు రోజు ఇద్దరం ఎంపీలం ఇద్దరం ఎంపీలం బాగా క్లోజు అలా మోహన్ చూసుకుని పక్క పోతు రుద్ర తండ్రి చచ్చిపోయిన రోజున మళ్ళీ వస్తే ఏం పోలం అంటే ఏ అరుణ అన్నాడు ఏంటంటే కారణం రాజకీయ కారణాలు ఈ కారణాలన్నింటినీ కూడా ఒక్కసారి దాని మీద దృష్టి పెడితే రావంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వీటిని సెటిల్ చేయొచ్చు ఆంధ్ర తెలంగాణ ఓన్లీ టెక్నికల్గా రెండు రాష్ట్రాలు తప్ప ప్రజలు మాత్రం ఒకటే అనే మెసేజ్ ఇవ్వగలరు దీనికి దీనికి ఏం చేయాలో అది అడ్మినిస్ట్రేటివ్గా ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రుల మధ్య మీరు ఏం చేస్తారో అది ఎలాగా చేస్తారు ఇక్కడ రాజశేఖర రెడ్డి కూతురు కూడా ఉంది ఆ సంగతి మర్చిపోవద్దు రాజశేఖర రెడ్డి కూతురు రిప్రజెంట్ చేస్తూ ఏమి చేస్తే ఇక్కడ వాళ్ళకి బాగుంటుందో ఏది మీకు నష్టం లేకుండా కష్టం కలగకుండా ఆంధ్ర ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుందో ఆ ఆలోచన మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది దాన్ని ఇంకొంచెం పెంచండి రామచంద్రరావు కేవీపీ కేవీపీ లాంటి వాళ్ళు ఎలాగా ఉన్నారు మీకు మీకు హైదరాబాద్లోనే ఉంటున్నాడు ఆయన మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సహాయపడతారు ఖచ్చితంగా ఈ క్రెడిట్ మాత్రం రేవంత్ రెడ్డి గారికి దక్కటం కోసమే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని నేను తలుస్తున్నాడు రాజశేఖర రెడ్డి గారి గురించి నిత్యం మననం చేసుకునేటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని ఎందుకంటే చాలామందికి దొరకనే అవకాశం రాజశేఖర రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా మెలిగేటువంటి అవకాశం నాకు దొరికింది అంటే రామచంద్రరావు గారు దొరికించారు డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు ప్రధానంగా రాజశేఖర రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఏ మీటింగ్లో వెళ్ళినా పక్కన నేను ఉండేలా ఈయన చూసేవారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన మొట్టమొదటిసారి పిసిసి ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు నాడు ఆయన మరణించే వరకు దాదాపుగా ఆయనతోటే కలిసి ప్రయాణం చేయటంలో రామచంద్రరావు గారు ఎంత తిక్కుగా ఉన్నారో సుమారుగా అంత దగ్గరగా నన్ను కూడా అక్కడ పెట్టారు నిజంగా చెప్తున్నా ఆయన చనిపోయే వరకు నాకు తెలియదు ఎంత గొప్ప వ్యక్తితో నేను కలిసి తిరుగుతున్నానని ఎందుకంటే ముఖ్యమంత్రులు అవుతుంటారు ప్రధానమంత్రులు అవుతుంటారు ఎంపీలు అవుతారు ఎమ్మెల్యేలు అవుతారు స్నేహంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు కానీ రాజశేఖర రెడ్డి గారు నేనంటే అభిమానించేటువంటి ఒక నాయకుడు అనుకున్నాను కానీ ఆయన చనిపోయిన తర్వాత తెలిసింది నాకు ఈయన మామూలు మనిషి కాదు ఇప్పటివరకు మన రాష్ట్రంలో ఎవరికి దొక్కని ఒక గౌరవం మీరు మర్చిపోయి ఉంటారు హైదరాబాదులో వినాయక నిమజ్జనం అని జరుగుతుంది అది యావత్ భారతదేశంలో ఒక పెద్ద ఈవెంట్ హైదరాబాద్లో జరిగినట్టుగా సౌత్ ఇండియాలో ఎక్కడ జరగదు నార్త్లో కూడా ఎక్కడైనా మహారాష్ట్రలో ఒకటి రెండు చోట్ల జరుగుతుందేమో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన మూడో రోజునే ఆ వినాయక నిమజ్జనం సరిగ్గా సెక్రటేరియట్ ఎదురకుండా హుస్సేన్ సాగర్లో జరుగుతుంది ఆ రోజు మొత్తం అన్ని ఆఫీసులు మూసేస్తారు స్కూల్స్ మూసేస్తారు పోలీసులకైతే ఆవేళ ఉన్నంత పని సంవత్సరంలో ఎప్పుడు ఉండదు చాలా అసలు ఊరు ఊరంతా డ్రామా డప్పులు డ్యాన్సులు భయంకరంగా ఉంటుంది ఏంటి అసలు ప్రతివాడు వాళ్ళ ఇంట్లోంచి వినాయకుడిని తీసుకొచ్చి కలపవలసిందే అనేటువంటి ఒక యుద్ధం జరుగుతున్నట్టుగా ఉంటుంది అది నేను చాలాసార్లు చూశాను హైదరాబాద్లో అది ఒక ఎంజాయ్మెంటు ఇంత బ్రహ్మాండమైనటువంటి మూమెంట్ అని ఆ రోజు భాజపా జంత్రీలు లేవు బాణసంచాలు లేవు పిన్డ్రాఫ్ సైలెన్స్లో నిమజ్జనానికి తీసుకొచ్చినటువంటి ప్రతిబండి మీద వినాయక విగ్రహం నలభై అడుగులు యాభై అడుగులు ఉన్న ఖైరతాబాద్ విగ్రహం నుంచి ఎవరో అప్పలకొండలన్నవాడు తన ఇంట్లో పెట్టుకున్న చిన్న విగ్రహం వరకు అన్ని విగ్రహాలతోటి రాజశేఖర్ రెడ్డి గారి చనిపోయిన ఫోటో ఆ ఫోటో పెట్టుకుని వచ్చారు బహుశా ఈ గౌరవం ఎవరికి దక్కదు ఎందుకంటే అది ఎవరో పెట్టించి ఫోటోలు పంచిపెట్టింది కాదు పేపర్లో పడ్డవి కట్ చేసుకుని అక్కడ అంటించుకుని తీసుకొచ్చి ఒక మనిషిని దేవుడి దగ్గర అలా పెట్టుకుని ఆయన చనిపోయినటువంటి ఈ సందర్భంలో మనం ఆయనకి నివాళులు అర్పిస్తూ ప్రతి సంవత్సరం జరిపే వినాయక చవితిలా కాకుండా ఈసారి వినాయక చవితిని రాజశేఖర రెడ్డికి ఇద్దాం అని ప్రజల్లో వాళ్ళంతటా వాళ్ళకి రావటం ఇది ఒక పార్టీ పిలుపు కాదు లేకపోతే ఆర్గనైజర్స్ పిలుపు కాదు ఇది బహుశా ఎక్కడ జరిగి ఉండదు ఆ సంఘటన చూడగానే అనుకున్నాను నేను రాజశేఖర రెడ్డి అన్నవాడు ఒక మనిషిగా కాదు దేవుళ్ళో కలిసిపోయాడు దేవుళ్ళో కలిసిపోవటం అంటే మనం అందరినీ అనుకుంటాం చనిపోయిన వాళ్ళంతా దేవుళ్ళో కలిసిపోతారని రాజశేఖర రెడ్డి గారి మరణ వార్త విని చనిపోయారని పేపర్లో చూసి ఇది నిజమా పరిచయం లేని ఒక మనిషి చచ్చిపోతే ఎలా చనిపోతారు గుండాకి చచ్చిపోయింది ఆవిడెవరో చచ్చిపోయింది అని పేపర్లో చూస్తుంటే ఒకటి మా ఊరికి దగ్గరలో ఒక లేడీ చచ్చిపోయినటువంటిది పేపర్లో చూశాను చూసి ఆ ఇంటికి వెళ్ళాను ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆయన్ని అడిగాను ఏమండి ఎలాగా ఏంటి అసలు మీ ఏంటని అంటే ఆవిడకి ఏదో కొంత ప్రాబ్లం ఉందండి కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆవిడ భరించలేకపోయింది ఏంటి రాజశేఖర రెడ్డి గారు మాకు క్లోజ్ అయ్యేగా ఏంటి అంత భరించలేకపోయింది ఏం జరిగింది ఎందుకు ఆవిడ చనిపోవలసి వచ్చింది అంటే ఆయన చెప్పాడు ఆయన కొడుకున్నాడు అక్కడ నాలుగేళ్ల వాడు ఈ కుర్రవాడికి హార్ట్ తేడా వచ్చిందండి మేము ఎఫర్ట్ చేయలేము మేము తీసుకెళ్ళి అతనికి ఆపరేషన్ చేయడానికి రాజశేఖర రెడ్డి గారు ఒక స్కీమ్ ఏదో పెట్టాడు ఆయన మేము కలవలేదు కూడాను పిల్లలకు ఎవరికైనా సరే ఈ తేడా వస్తే ఆ ఆపరేషన్కి అయ్యే ఖర్చు అప్పుడు ఇంకా ఆరోగ్యశ్రీ రాలే ఆ పిల్లవాడికి సంవత్సరం వయసు ఎంతో ఆ అయ్యే ఖర్చు అంతా కూడా ప్రభుత్వం భరిస్తుందని డిక్లేర్ చేశారు ఇది ఊహించలేదు మేము చచ్చిపోయాడు అనుకున్నాం ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు అని డాక్టర్లు చెప్పారు గుండెలో తేడా ఉంది ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు ఆపరేషన్కి నాలుగైదు లక్షల ఖర్చు అవుతుంది మీరు పెట్టుకోలేరు అలా ఉన్నంతకాలం ఈ మందులు వాడుతూ ఉండండి అని చెప్పారు కానీ ఇదేదో భగవంతుడే ఇచ్చాడు మా కనుక వాడిని ఆపరేషన్ చేయించాం వాడు బతికాడు శుభ్రంగా ఉన్నాడండి ఈ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత టీవీలో వస్తోంది అమ్మా అన్నా నమస్తే అమ్మా నమస్తే బాబు నమస్తే అని రాజశేఖర రెడ్డి గారిది ఆ పాత క్లిప్పింగ్ ఏదో తీసి టీవీలో చూపిస్తున్నారు ఈ కుర్రాడు మూడు చక్రాల సైకిల్ ఎక్కి అమ్మా నమస్తే బాబు నమస్తే అతనికి రాజశేఖర రెడ్డి తెలీదు ఆపరేషన్ గొడవ తెలీదు వాళ్ళ అమ్మ గొడవ తెలీదు నాన్న గొడవ ఎందుకు బతికాడో తెలీదు ఆ టీవీలో చూసింది సైకిల్ తొక్కుతూ రైమని సైకిల్ తొక్కుంటును అమ్మా నమస్తే నానా నమస్తే అని అంటుంటే చూసి ఏడిచి ఏడిచి బెంగ పెట్టుకుని మేము తీసుకెళ్ళాము హాస్పిటల్కి కానీ పని జరగలేదు పోయింది కొడుక్కి ప్రాణం పోసిన రాజశేఖర రెడ్డి ఇంత అర్ధాంతరంగా పోతాడని ఊహించలేదు మేము కూడా అనుకోలేదు బాధపడుతుంది ఏడుస్తుంది కానీ ప్రాణాల మీదకి వచ్చింది అదే మేము అనుకోలే ఆకర్న హాస్పిటల్కి రెస్ట్ చేసేటప్పటికి లేదండి ప్రాణం పోయిందన్నారు నిజంగా అది మేము కూడా ఊహించలేకపోతున్నాం ఏ జబ్బు లేదు వయసు చూస్తే నలభై ఏళ్ళు లేట్గా పుట్టాడు ఒకడే కొడుకు వాడు చచ్చిపోతాడా అనేటువంటి దీంట్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డే ప్రాణం పోసాడు ఆ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్లో బయలుదేరట్టు చచ్చిపోవడం కూడా ఒక రోజు రోజంతా ఈ రాష్ట్రం మొత్తం ఏడిచింది పార్టీలు మర్చిపోయి ఏడిచింది గుళ్ళో మసీదుల్లో చర్చిల్లో ప్రార్థనలు చేసుకున్నారు ఆర్గనైజర్ కాదు ఎవడ దండం పెట్టుకుని రాజశేఖర రెడ్డిని బతికించే బాబు ఒక్కటే అడుగుతాను రాజశేఖర రెడ్డిని బతికించే చాలు అని ఇలాంటి చావు బహుశా భగవంతుడు ఎవరికైతే నిర్దేశిస్తాడో అలాంటి వాళ్ళకే వస్తుంది ఒక మనిషి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎంత ఇంపాక్ట్ పెట్టి వెళ్ళాడంటే మన మీద ఎలాంటి ముద్ర కొట్టి వెళ్ళాడంటే మన మీద చా బతికితే ఎలా బతకలరా అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చాడు అతను ఇందాక పండవరాజు గారు చెప్పినట్టు జీవితం అంతా అసమ్మతే ఎవరుంటే వాళ్ళతో ఫైటింగే ఎవరుంటే వాళ్ళతోటి ద కమాన్ ఛాలెంజ్ అని అటువంటి మనిషి రెండు వేల నాలుగులో ఆయన సీఎం అయ్యాక ఒక్క అసమ్మతి లేదు ఎవరు ఆయన మీద నోరెత్తలేదు కాంగ్రెస్ పార్టీలో అలా ముఖ్యమంత్రి ఉండటమే చాలా గ్రేట్ ఎలా ఉండగలిగాడు రా అంటే ఒకే ఒకటి ఎవరు వచ్చినా ఒక నవ్వు ఆ నవ్వు ఎవరికి రాదు అదిగో ఆ నవ్వు ఎవరికి రాదు ఆ నవ్వు నవ్వడం భుజం మీద కొట్టడం రోజుకి ఎంతమందిని చూసేవాడో తెలియదు మనకి పొద్దున్నే వచ్చిన జనాల్ని టెంట్లో మిగతా మా లాంటి వాళ్ళందరినీ తలుపు దగ్గర ఇలా నిలబడేవాడు తలుపు ఇలా తీయడం బయట యాభై అరవై మంది నేను వస్తే అండి ఎయ్ నూరా అన్నా లోపలికి కూర్చోడాలు ఏమీ లేవు లోపల రాగానే ఏంటి అది కాదండి అంటే అది కాదు కాగితం తెచ్చావా కాగితం తెస్తే కాగితం అన్న కాగితం తీసుకోవడం ఆ కాగితం తీసుకున్నాడు అయినా అంటే అయిపోయినట్టు నైంటీ పర్సెంట్ పని అయిపోయినట్టు ఒకవేళ అది అవ్వకూడదు పని అయితే మొన్నడు పొద్దుటికి మనకు మెసేజ్ వచ్చేస్తుంది ఇలాంటి నెట్వర్క్ అయినా ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడో ఎవరితో ఒక డిస్కస్ చేశాడో ఎవరికి తెలియదు ఈ రామచంద్రరావు గారు ఆఫీస్ ఎక్కడ ఉండేది రాజశేఖర రెడ్డి గారి ఆఫీస్ ఎక్కడో ఉండేది ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో అక్కడికి తెలుసు అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడికి తెలుసు బహుశా డెలిగేషన్ ఆఫ్ పవర్స్ అనేది తెలుసున్నటువంటి నేను చూసిన వాళ్ళలో ఇంత బ్రహ్మాండంగా తెలుసున్నటువంటి ముఖ్యమంత్రి కానీ నాయకుడు కానీ మరొకరు లేడు ముఖ్యమంత్రులు అవుతుంటారు పోతుంటారు కానీ నాయకుడు అనేవాడు అవ్వటం చాలా కష్టం రాజశేఖర రెడ్డి ఒక నాయకుడు రాజశేఖర రెడ్డితో ఇరవై సంవత్సరాల పాటు ఏ పదవి లేకపోయినా అనేక మంది ఆయన వెనకాల వెళ్ళారంటే ఆ ఫేస్లో ఉన్నటువంటి ఆ గ్లామరు నీకు కష్టం వస్తే నేను నిలబడతాను రా అనేటువంటి ఒక మెసేజ్ చెప్పకుండానే ఇచ్చేవాడు ఎవరికి ఆ మాట అనేవాడు కాదు ఆయన దగ్గరికి వెళ్తే ఆయనతో రెండు నిమిషాలు మాట్లాడాక డెఫినెట్గా ఈయన మన కష్టం వస్తే నిలబడతాడు ఈయనే మన లేడరు ఈయనకి కంచూపు మేరలో ఈయన ఏమి అవ్వడన్నా ఎప్పుడుకోకప్పుడు ఈయన డెఫినెట్గా ఏదో అవుతాడు మనల్ని కాపాడతాడు అనేటువంటి ఒక నమ్మకం కలిగించాడు రాజశేఖర రెడ్డి గారు ఈవేళ ఆయన డెబ్భై ఐదోది మళ్ళా వందో జయంతి కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది అప్పటికి నేను ఉన్నాను ఈవేళ వందో జయంతి అనుకుని కూడా వస్తున్నాను ఇంకా ఎందుకంటే ఈ మనిషి జ్ఞాపకాలు నిలిచిపోయే జ్ఞాపకాలు మరిచిపోయే జ్ఞాపకాలు కాదు ఈ మనిషిని మీరు ఇష్టపడుతున్నది ఆయన మీకు ఏదో సాయం చేశాడని కాదు ఇలాంటి వాడు ఒకడు ఉండాలి రాని సాయం అక్కర్లేదు మనకి ఆ మనిషి మొహం ఒకసారి తలుచుకుంటే ఒక్కసారి తెలియకుండా ఆనందం కలుగుతుంది ఇదే పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి ఉంటే ఏం జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా మంచే జరుగుతుంది అని మనకి నమ్మకం వస్తుంది